హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఊహించని శుభవార్త రావడం జరిగింది. ఇక నుండి ఒకేసారి మూడు సిలిండర్ల డబ్బులు మీరు బుక్ చేసుకోకుండానే ముందుగానే డబ్బులు మీ అకౌంట్లో విడుదల చేయబోతున్నారు. అంటే ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి కదా, అలా కాకుండా ఒకేసారి మూడు సిలిండర్ల డబ్బులు రెండు వేల ఆరు వందల రూపాయలు విడుదల చేయబోతున్నారు. అలాగే చాలామందికి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రాలేదు కదా, సో పడని వాళ్ళకి ఎప్పటి నుంచి పడతాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రస్తుతం ప్రతి ఒక్క ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఉంటుంది. ఎందుకంటే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ అనేది చాలా ముఖ్యం. కట్టెల పొయ్యి మీద ఇప్పుడు దాదాపు ఎవరు వంట చేసుకోవడం లేదని చెప్పుకోవచ్చు. అంటే సిలిండర్పై ఏ స్థాయిలో ఆధారపడ్డారో అర్థమవుతుంది. అందుకే సిలిండర్ రేట్లు కూడా నానాటికి పెరుగుతూనే వస్తున్నాయి. అయితే ఈ క్రమంలో ప్రభుత్వాలు ప్రజలకు సబ్సిడీ మీద సిలిండర్లను అందిస్తున్నాయి. తెలంగాణలో అయితే ఐదు వందల రూపాయలకే సిలిండర్ లభిస్తుంది. ఇక ఏపీలో అయితే ఉచితంగానే సిలిండర్ పొందొచ్చు. అయితే ఇప్పుడు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ విధానంలో కొత్త మార్పులు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. సాధారణంగా అయితే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని గమనిస్తే రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీగానే లభిస్తాయి. అంటే నాలుగు నెలలకు ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ చొప్పున పొందవచ్చు. మొదటి గ్యాస్ సిలిండర్ అక్టోబర్ ముప్పై ఒకటి నుండి మార్చి ముప్పై ఒకటి వరకు బుక్ చేసుకోవాలి. రెండో ఎల్పిజి సిలిండర్ ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు బుక్ చేసుకోవచ్చు. ఇక మూడో ఉచిత గ్యాస్ సిలిండర్ జూలై ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు బుక్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. ప్రస్తుతం ఈ విధానమే అమల్లో ఉంది. అయితే ఇకపై కొత్త విధానాన్ని తీసుకురావాలని ఆలోచనలో గవర్నమెంట్ ఉంది. ఉచిత ఎల్పిజి గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులకు ముందుగానే దీపం పథకం కింద డబ్బులు చెల్లించాలని భావిస్తుంది. అది కూడా మంచి నిర్ణయమే అని చెప్పుకోవచ్చు. టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ప్రజలు తమ డబ్బుతోనే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే తొమ్మిది వందల పదకొండు రూపాయలు పెట్టి సిలిండర్ బుక్ చేసుకోవాలి. అటుపైన ఎల్పిజి గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మీ డబ్బులు మళ్ళీ తిరిగి బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. ప్రస్తుతం ఇలా కొనసాగుతూ వస్తుంది. అయితే కొంతమంది లబ్ధిదారులకు ఈ అంటే రెండో విడత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత డబ్బులు తిరిగి అకౌంట్లో పడలేదని విమర్శలు వచ్చాయి. ప్రభుత్వం కొత్త విధానాన్ని అమలు చేస్తే ఇలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఉచిత గ్యాస్ సిలిండర్ స్కీము లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో సిలిండర్ బుకింగ్ కన్నా ముందుగానే నగదు చెల్లించాలని నిర్ణయించినట్లు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. సంవత్సరంలో ఉచితంగా అందించే మూడు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల డబ్బులను ఒకేసారి చెల్లించాలని నిర్ణయించినట్లు తెలిపారు. అంటే ప్రస్తుతం సిలిండర్ ధర తొమ్మిది వందల పదకొండు రూపాయల వద్ద ఉంది. మూడు సిలిండర్లకు అంటే రెండు వేల ఏడు వందల ముప్పై మూడు అవుతుంది. ఈ మొత్తాన్ని ప్రభుత్వం లబ్ధిదారులకు అందించే ఛాన్స్ ఉంటుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం నలభై ఏడు తీసేస్తే దాదాపు రెండు వేల ఆరు వందల రూపాయలు ఒకేసారి రావచ్చు. కాగా ఈ విధానం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందో ప్రభుత్వం వెల్లడించాల్సి ఉంది. సో ఈ విధంగా మూడు సిలిండర్ల డబ్బులను ఒకేసారి విడుదల చేసే ఆలోచనలో ఉన్నారు. కానీ ఎప్పటి నుంచి ప్రారంభిస్తారన్నది ఇంకా చెప్పలేదు. మనకు మొదటి సిలిండర్ డబ్బులు రిలీజ్ చేసేశారు కాబట్టి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ అలాగే మూడో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు కలిపి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. లేదంటే గనక మనకు కులాల వారీగా విడుదల చేస్తామని చెప్పారు కదా, కాబట్టి ఈ మే ఎండింగ్ లోపు రెండో ఉచిత సిలిండర్ డబ్బులు విడుదల చేస్తారు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.